నమస్తే సార్.
నమస్కారం అమ్మా రమా.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, నువ్వు ఎలా ఉన్నావు?
చాలా బాగున్నాను. జగద్గురు జగద్గురు అని చాలా మంది అంటూ ఉంటారు.
అవును
ఆది శంకరాచార్యులు అనుగ్రహం కావాలంటే కూడా మనకి చాలా కష్టం అంటూ ఉంటారు. కానీ అనుగ్రహం కావాలంటే ఎలా గురువు గారు మనకి?
అవును, చాలా కష్టం కాదు, చాలా సింపుల్ అనమాట ఆదిశంకర్ల అనుగ్రహం పొందడం.
సింపులా?
మనం క్రమశిక్షణగా ఆయన నడుచుకునే విధానంలో, ఆయన చెప్పిన విధానంలో మనం నడుచుకుంటే దైవానుగ్రహము గురువు అనుగ్రహం వెరీ ఈజీగా వస్తుంది. ఇప్పుడు స్కూల్లో టీచర్, మనందరం చదువుకొని వచ్చాం స్కూళ్ళల్లో, అక్కడ మన పాఠాలు ఎవరు టీచర్లు చెప్తారు, మనం బాగుపడాలనే ఉద్దేశంతో కఠినంగా స్ట్రిక్ట్గా ఉంటారు మనతో.
అవును.
But they love us. ఎంత మన మన పేరెంట్స్తో సమానంగా, ఇంకా అవసరమైతే పేరెంట్స్ కంటే ఎక్కువగా మనల్ని లవ్ చేస్తారు వాళ్ళు.
అవును.
అలాగే జగద్గురు అప్పుడే మనకు చదువు వస్తుంది. అలాగే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఆయన జగద్గురువులుగా మనల్ని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటారు. జగద్గురువు అంటే ఏంటంటే అర్థము, మా గురువుగారు అయినటువంటి భారతీ తీర్థ స్వామి వారు ప్రజెంట్ జగద్గురువులు.
అవును అవును, రాజమండ్రిలో శృంగేరి.
శృంగేరికి రాజమండ్రిలో మాకు చిన్నప్పుడు మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు శంకరమఠం ఉంది.
అవును, మీ గురువు గారు అని చెప్పారు.
మామిడాన్న శేషగిరిరావు గారు అని చెప్పేసి ఆయన ఒక లాయర్ గారు ఉండేవారు. వాళ్ళ ఆవిడ గారు మామిడాన్న లక్ష్మి గారు. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి మామిడాన్న ప్రొఫెసర్ శ్రీరామచంద్రమూర్తి ఐఐటి మెడ్రాస్లో చేసేవాడు. నాకు అక్కడ ఐఐటిలో కూడా ఆయన గురువు అనమాట. M S R C division, material science research centre, ఆ డివిజన్లో వాళ్ళ ఇంకో ఇంకొక అబ్బాయి ఉంటాడు, లాయర్ అనమాట. సో వీళ్ళు చేస్తున్నప్పుడు జగద్గురు భారతీ తీర్థ స్వాముల వారి కాన్వాయ్ వచ్చేది. వచ్చి ఓ మంచి భక్తులు. అప్పుడు గరికపాటి నరసింహారావు గారు, బేతవోలు రామబ్రహ్మం గారిని, ఆయన తెలుగు యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆయన రాజమండ్రిలో. అలాగే ఈ దోర్బల ప్రభాకర శర్మ గారిని మహాపండితులు మా గురుగారు, వీళ్ళంతా మా గురువులు అనమాట అక్కడ. అలాగే రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారిని నా వేద గురువు ఆయన, పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు. ఇలా జగద్గురువులు వచ్చినప్పుడు అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న పండితులను అందరినీ పిలిచేవారు. స్టూడెంట్స్ అందరినీ వేదపారాయణ కోసం జగద్గురువు స్టైల్ అనమాట అది. భారతీ తీర్థ స్వామి వారు ఎక్కడికి వెళ్ళినా వేదం అందరినీ పిలుస్తారు. అది శృంగేరికి ఉన్న ప్రత్యేకత. సాంప్రదాయాన్ని బాగా గౌరవిస్తారు. భారతీ తీర్థ స్వాముల వారు ఎప్పుడు కూడా నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను శంకరమఠంలో, అక్కడ మా స్టూడెంట్స్ అప్పటి నుంచి ధర్మం ఆచరించండి, ధర్మం ఆచరించండి, ధర్మం ఆచరించండి, ఇదే చెప్తారు ఆయన ఉపన్యాసంలో. మచ్చలేని చంద్రుడు అనమాట ఆయన. సో అంటే ఆయనకి లోపం పెట్టాలన్నా ఎక్కడా ఉండదు, వెతకాలన్నా. సో ఆ విధంగా జగద్గురువు అంటే ఏంటంటే, మొన్న మా ఆయన నెక్స్ట్ జగద్గురువు ఉత్తరాధికారిగా ఇప్పుడు మా ప్రిన్సిపల్ గారు అబ్బాయి, మా టీటీడీ ప్రిన్సిపల్ గారు అబ్బాయి ఆ విధుశేఖరేంద్ర జగ స్వామి వారు అనమాట. ఆయన నెక్స్ట్ జగద్గురువు. ఆయన కూడా జగద్గురువులు అంటే ఏంటి అని ఉపన్యాసం చెప్పారు. అంటే ఏ కాలంలో అయినా సరే, ఎప్పుడైనా సరే ప్రతి మనిషిని ఆత్మని ఉద్ధరింపజేసేటటువంటి విజ్ఞానాన్ని అందించేయగలిగేటటువంటి దమ్మున్న మునగాడు జగద్గురువు అవుతాడు. వాడు కృష్ణుడు ఒక్కడే, వాడు ఆదిశంకరుడు ఒక్కడే, వాడు దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వాములు వారు. అంటే వాడు అంటే మన ప్రేమగా ఎన్టీ రామారావుని ఏమంటాం, ఎన్టీ ఎన్టీవాడు ఎన్టీవాడు అంటాం, ఏఎన్ఆర్ ఎస్ అందువలన ఈ ఈ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఏంటంటే, ఆయన శృంగేరిలో చక్కగా ఆశ్రమం ఎలా స్థాపించారంటే, మఠం వెళుతున్నారు.
అవును, అర్థమైంది గురుగారు, ఇష్టంతో ప్రేమతో.
వెళుతుంటే ఒక కప్ప డెలివరీ అవుతుంది. అవుతుంటే ఎండ, మహా ఎండ అనమాట, ఎండాకాలంలో ఎండ. ఆ ఎండ పడుతుంటే ఆ ప్రసవ వేదన భరిస్తుంటే అక్కడ ఒక పాము వచ్చి, బద్ధ శత్రువులు న్యాచురల్గా సహజ శత్రువులు, కాము పాము కప్పను మింగేస్తుంది. అలాంటిది మింగకుండా ఆ కప్పకి, ప్రెగ్నెంట్ అయిన కప్పకి సహాయం చేస్తూ పడగ ఇలా పెట్టి నీడనిస్తుంది.
అబ్బా!
అది చూసి ఓహో ఇది నాకు అనువైన ప్లేస్ అని చెప్పి ధర్మ సంస్థాపన కోసం ఆయన శృంగేరిలో ఆ ఆశ్రమాన్ని స్థాపించారు. హిందూ మతం కాదు, శంకరాచార్యులు వారు చేసింది హిందూ మత ప్రచారం కాదు.
ఓకే.
హిందూ మతం వేరు, క్రైస్తవ మతం వేరు, ముస్లిం మతం వేరు, ఇవన్నీ నాన్సెన్స్, అవన్నీ పక్కన పడేశాడు ఆయన. అప్పుడు అరవై ధర్మాన్ని స్థాపించాడు ఆయన. That is the speciality of Jagadguru Adi Shankaracharya వారు. ఆయన ఏంటంటే, ఇప్పుడు మనము మామూలుగా పుట్టాం మనం, ఎస్, అందుకనే చెప్తారు.
అందుకే ధర్మంగా ఉండు, ధర్మంగా ఉండు అంటారు.
ఒక్క శృంగేరి ఆశ్రమమే చెప్పుద్ది, అలాగే ఎక్కువ నొక్కి వక్కాణించి చెప్పుద్ది ధర్మాన్ని ఆచరించండి అని. ఇంకా ఇప్పుడు మనకి జనరల్గా మన అందరం దేవుణ్ణి అసలు ఎందుకు పూజ చేయాలా? మనము మనం పుట్టాం, ఎక్కడి నుంచి పుట్టాం? జన్మ జన్మ పరంపర నుంచి, పూర్వజన్మల నుంచి వచ్చాము. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళకి తెలియదు అనమాట. అప్పుడు ఇందిరాగాంధీని చూడని వాళ్ళు, ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఇందిరాగాంధీ లేదన్నంత మాత్రాన అయిపోద్దా? అవదు. అలా కంటిన్యూటీ ఉంది. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు, పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీశయనం. జీవుడు పుడతాడు చస్తాడు, పుడతాడు చస్తాడు, పుడతాడు చస్తాడు, మళ్ళీ తల్లి గర్భంలో కూర్చుంటాడు. That's what Jagadguru Lord Krishna కూడా చెప్పాడు. ఏమని? జాతస్య మరణం ధ్రువం, చని పుట్టిన ప్రతి ఒక్కడు చచ్చిపోవాలా, మళ్ళీ ఆ మరణించినటువంటి వాడు మళ్ళీ పుట్టుకు తీసుకోవాలా. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం ఉంది. శాస్త్రాలు ఎప్పుడు కూడా, శాస్త్రం అంటే ఏంటంటే శాసించేది శాస్త్రం, it's an order, enforcement అనమాట. You have to do that. అంతేగాని శాస్త్రాన్ని మీదే ఇది నిజమా ఇది అబద్ధమా అని ఆలోచించాల్సిన పని లేదు. ఇప్పుడు అమావాస్య పదిహేను రోజులకు వస్తుంది, చీకటి వచ్చేస్తుంది.
వచ్చేస్తా.
పదిహేను రోజుల తర్వాత పౌర్ణమి వస్తుందన్నారు, వచ్చేస్తుంది. అలాగే కలియుగం ఎన్ని వేల సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాలు అన్నారు. ఈ నాలుగు యుగాలు కలిపితే కలియుగం, ద్వాపర యుగం, త్రేతాయుగం, కృతయుగం కలిపితే ఒక యుగం అవుతుంది. ఇలాగా ఒక డెబ్బై ఒక్క మహా యుగ చక్రాలు ఉంటాయి. ఇలా వంద సంవత్సరాలు అయితే ఒక ఇలాంటివన్నీ కలిపితే ఒక కల్పం అవుతుంది. ఇలాంటివి వంద కలిపితే ఒక మనువు అవుతుంది. ఈ మనువులు ఇవన్నీ కలిపితే అలాంటి మనువులు వంద అయితే బ్రహ్మదేవుడికి హాఫ్ డే అవుతుంది పగలు.
అబ్బా!
ఇలా సృష్టి నిర్మాణం అలా జరుగుతుంది. ఇదంతా శాస్త్రం చెప్పింది, ఇదేనే అభూత కల్పన కాదు. It's a mathematical calculation. Aryabhata లాంటి తర్వాత అలాంటి గొప్ప మహానుభావులు ఋషులు మనకి ఉన్నారు, మనకి ఇవన్నీ కూడా అందించారు. బాగుంది. ఇప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి దగ్గరికి వచ్చేసరికి ఆయన తన శిష్యుల్ని, అంటే ఎంత గొప్పవాడు, ఎంత మంచి మనసు గురువుది అన్నది నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
మండనమిశ్రుడు అనేటటువంటి వాడు ఒక బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు అవతారం అంటారు. ఆయన భార్య వీళ్ళ వాదనలో ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కరిని ఖండించుకుంటూ వస్తున్నారు. శారదాదేవి ఆశీస్సులతో పుట్టబడినటువంటి వ్యక్తి సాక్షాత్తు శంకరుడే ఆదిశంకరులుగా అవతరించారు. అందుకనే మనం పురాణాలు వేదాలు మనం తీసుకున్నప్పుడు శివుడు గుండు రూపంలో ఉన్నాడు అంటాడు. చిన్న గుండు రూపంలో ఉన్నది ఆదిశంకరులే అనమాట, గుండు గేయించుకొని. మిగతా అప్పుడు జటాజూటధారి, జుడులు జటలు వేసుకుని ఉంటాడు శివుడు ఎప్పుడు కూడా, గుండు ఉండదు. ఆ గుండు ఉందంటే శంకరాచార్యుల వారు అవతారం ఎత్తాడు ఆయన. ఈ లోకానికి ఏది మంచి ఏది చెడు తెలియడం లేదు. మేకల్ని కోళ్ళని వేసేయడం అని మనం అనుకుంటున్నాం కదా, ఇప్పుడు అదొకటే అధర్మం అనుకుంటాం, కాదు. బౌద్ధ మతము, తర్వాత కాపాలికలు, అఘోరీలు, ఇలా రకరకాల మతాలు, కౌలాచారము, తర్వాత ఈ ఈ మధ్యకాలంలో వింటున్నాం మళ్ళీ పాత మతాలను ఆయన ఖండించిన మతాలను మళ్ళీ తీసుకొచ్చి కొంతమంది జ్యోతిష్కులు కౌలాచారంలో చేయండి, వామాచారంలో చేయండి అన్నాడు. ఇవన్నీ నరుక్కుంటూ వచ్చారు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు. వచ్చి ఒక సిస్టమ్ పెట్టారు అందరికీ సేఫ్టీ మెథడ్, దక్షిణాచారం. దక్షిణాచారం అంటే సింపుల్గా కుంకుమ వేసి పూలు పూజ చేసుకోవడము, ఒక నిమ్మకాయ ఒక గుమ్మడికాయ పెట్టి ఒక ఆచారం పెట్టారు. వీళ్ళు ఏం చే ఈ వీళ్ళందరినీ జయించుకొచ్చినప్పుడు ఆ మండన మిశ్రుడు అనేటటువంటి వాడిని జయించమని చెప్పి శారదాదేవి పంపిస్తుంది. పంపిస్తే అప్పుడు వచ్చి జయిస్తాడు ఆయన. కామశాస్త్రంలో కొన్ని క్వశ్చన్స్ అడిగితే అవన్నీ కూడా సన్యాసాశ్రమంలో ఉన్నాడు కాబట్టి తెలియదు కాబట్టి కొంత టైం తీసుకొని అదొక స్టోరీ అనమాట జరుగుతుంది. అది ఉదంతం తెలుసుకొని వస్తాడు. అప్పుడు ఒక రాజును చచ్చిపోతే ఆయన బాడీలో పరకాయ ప్రవేశ విద్య చేసి, ఇవన్నీ జరిగిన సత్యాలు ఇవన్నీ చేసి ఆ ఆ రాణి ద్వారా ఆమె ద్వారా తెలుసుకుని వచ్చి ఇక్కడ జయిస్తాడు. కాబట్టి ఆదిశంకరాచార్యుల వారు ఏం చేశారంటే, ఎంత కరుణామయుడంటే ఆయన, ఈ జనమంతా ఇలా అయిపోతున్నారు కాబట్టి సరైన మార్గం చూపించాలా జీవుడిని. అరే జీ జీవుడా నువ్వు, ఒక మామూలు మనిషి ఉంటాడు, వాడు చదువుకుంటాడు, నేను కలెక్టర్ అవ్వాలనుకుంటాడు, ఆఫీసర్ అవ్వాలనుకుంటాడు, ఒక వృత్తి, గౌరవప్రదమైన వృత్తి కావాలనుకుంటాడు ప్రతి మనిషి. అలాగా ఇన్ని బిల్డింగ్లు సంపాదించాలా, ఇంత ఆస్తి సంపాదించాలా అనుకుంటాడు కదా, ఇదే ఫైనల్ అనుకుంటున్నాడు. ఆ తర్వాత ఒక ప్రైమ్ మినిస్టర్ అవ్వాలా, ఒక సీఎం అవ్వాలనుకుంటున్నాడు. అంతకంటే ఎక్కువ లెవెల్లో నువ్వు అవ్వచ్చురా అని చెప్పడమే జ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారి ఫిలాసఫీ. ఏంటంటే జీవుడు రావణ బ్రహ్మ, ఆయన బ్రహ్మ మనవడు, ఆయన పులస్త్య బ్రహ్మ మనవడు. ఆల్రెడీ ఆయనకి ఈక్వల్ రాముడితో సమానమైన బలము, సమానమైన ఇది ఉంది. బ్యాడ్ ఏంటంటే సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోవడం, వాళ్ళు అధర్మం అధర్మాలు చేస్తారు రాక్షసులు, ఏ రాక్షసుడైనా సరే. దేవతలేమో ధర్మానికి కట్టుబడి ఉంటారు, అది ఒకటే తేడా వీళ్ళిద్దరికీ. అటువంటి రావణాసురుడు ఆత్మలింగాన్ని శివుడికి తీసుకెళ్ళిపోతాడు. శివుడిని అడిగి తీసుకెళ్ళిపోతుంటే వాళ్ళ అమ్మ అడిగింది అన్న వంకతో తీసుకెళ్తాడు. కానీ అక్కడ ఏంటి, అది ఆ వినాయకుడు ఎందుకు అడ్డుకొట్టాడు అక్కడ తీసుకెళ్లకుండా? అక్కడికి వెళ్ళి ఆ ఆత్మలింగాన్ని పూజిస్తే ఆయన శివుడైపోతాడు అనమాట.
అంటే మనందరం కూడా మళ్ళీ మనం శివుడు అవ్వచ్చు, మనం మనం నెక్స్ట్ యక్షులుగా మారచ్చు, గంధర్వులుగా మారచ్చు, మనం పుణ్యాలు చేసుకుంటే దేవతలు కూడా అవుతాం. మనకి మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా కనుక ఆ శివలింగానికి ఆత్మలింగానికి చేస్తే సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడైపోతాడు. అంటే చావు ఉండదు, దేవతలు అవ్వచ్చు. ఇది నువ్వు జీ నువ్వు వేరు జీవుడు వేరు కాదు, దేవుడు వేరు నువ్వు వేరు కాదు నాయన, ఇది అద్వైత సిద్ధాంతము, ఇద్దరూ ఒకటే అని చెప్పి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు నిన్ను నువ్వు తెలుసుకో అని చెప్పి అదే రమణ మహర్షి వారు చెప్తారు అరుణాచలంలో రమణ మహర్షులు వారు. నువ్వు దేవుడంత గొప్పోడు అవ్వచ్చురా, నువ్వు దేవుడు వేరా నాయన, అంత అవ్వడం కాదు, you become again నీ ఒరిజినల్ స్టేటస్ చూసి పొజిషన్కి వచ్చాయి, నువ్వు బికారీ కాదురా, మహారాజువి, మహారాజు కుమారుడివి కాదు, ప్రిన్సెస్ ప్రిన్స్ నువ్వు అని చెప్పి చెప్పాడు అనమాట జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు. అందుకోసం ఆయన శృంగేరిలో తన ధర్మ సంస్థాపన స్టార్ట్ చేయడం కోసం శృంగేరిని మెయిన్ ప్లేస్గా పెట్టుకొని అక్కడ పూరి ఇటు సైడ్ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్లో నాలుగు పెట్టేశాడు. ఇక్కడ రిషికేశ్ దగ్గర అటు సైడు, అంటే ఇప్పుడు మనం ఈ కేదార్నాథ్ అని చెప్తాం కదా, అక్కడ దగ్గరలో హిమాచల్ ప్రదేశ్లో ఒక మఠం పెట్టారు. శృంగేరిలో మెయిన్ మఠం ఉంది, దక్షిణామ్నాయ మఠం అంటాం. పూరిలో ఒకటి పెట్టారు, అండ్ అస్సాం స్టేట్స్లో అక్కడ ఒకటి పెట్టారు. ఈ నాలుగు మఠాలు ధర్మ సంస్థాపన చేశారు గురుగారు.
ఓకే.
ఆయన ఏ కాలములో అయినా సరే ఆయన చెప్పిన ఫిలాసఫీ ఇప్పుడు కూడా ఆయన చెప్పింది కంపల్సరీ ఎవర్ గ్రీన్ అనమాట. లార్డ్ కృష్ణ జగద్గురువు అంటే ఆయన చెప్పిన భగవద్గీత అర్జునుడికి చెప్పలేదు, అర్జు అర్జునుడిని మిషగా పెట్టుకొని మనందరికీ కూడా ఉద్ధరించడం కోసం ఈ రకంగా నడుచుకోండి నాయన అని ప్రతి సమస్యకి సొల్యూషన్ రూపంలో శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువుగా అవతరించి ఇచ్చారు. అలాగే జగద్గురువు దక్షిణ దక్షిణామూర్తుల వారు సనక సనందన ఋషులకే డౌట్స్ ఉన్నాయి. వాళ్ళు బ్రహ్మ మానస పుత్రులు, వాళ్ళు సంసారం మాకు వద్దని మానేసిన వాళ్ళు. అయితే మరి సంసార చక్రం ముందుకెళ్ళాలి కదరా అని అన్నప్పుడు మాకు వద్దండి, మేము బ్రహ్మజ్ఞానం పొందాలనుకుంటున్నాం, ఈ గురువు కావాలి మాకని బ్రహ్మని నువ్వే పెళ్లి చేసుకున్నావు, నువ్వు మాకు గురువు కింద పనికిరావని తన తండ్రి అయిన బ్రహ్మదేవుడినే వదిలేశారు. విష్ణుమూర్తిని కూడా గురువు కింద పెట్టుకుందామని ఏ విష్ణుమూర్తి లక్ష్మీదేవత ఈయన కూడా పెళ్లి చేసుకున్నాడు, ఈయన మాకేం చేస్తాడని ఆయన వదిలేశాడు. శివుడిని చూసి ఈయన కూడా హిస్టరీ, ఈయన కూడా అంతే, శివుడు పార్వతి ఇద్దరు పెళ్లి చేస్తున్నారు, మాకు గురువు ఎలా అవుతారని అంటే వాళ్ళ అజ్ఞానాన్ని చూసి శివుడు నవ్వుకొని ఆయన ఏం చేస్తాడు, ఆ వాళ్ళు వెళ్ళిపోతున్నారు నలుగురు సనక సనందన సనత్ కుమార ఋషులు వెళ్ళిపోతుంటే వాళ్ళు వెళ్ళే దారిలో ఒక మర్రి చెట్టు కింద ఈయన వచ్చేసి శివుడే దక్షిణామూర్తిగా కూర్చున్నారు. దక్షిణామూర్తిగా కూర్చుని వాళ్ళ యొక్క డౌట్స్ని ముద్రలతో మాట్లాడకుండా శివుడు దక్షిణామూర్తి మౌన ముద్రలతో ఆ డౌట్స్ని క్లియర్ చేస్తారు. వీళ్ళని జగద్గురువులు అంటారనమాట.
ఓకే.
ఇది జగద్గురువు అంటే. అంతేకాని ఎవరికి వాళ్ళు ఈ మధ్యకాలంలో నువ్వు గమనిస్తున్నావు కదా, వాళ్ళకి వాళ్ళే జగద్గురువులు పెట్టేసుకుంటున్నారు, సిద్ధ గురువులు, సద్గురువులు, ఇలా రకరకాల పెట్టేసుకుంటున్నారు.
<laughs> అవును,
అన్నడు పెట్టేసుకుంటే ఒక బెల్ట్ ఆఫ్ పీపుల్ పది మందో ఇరవై మందో ఒక కాలంలో ఒక ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఫాలో అవుతారు.
అంతే అంతే.
అంతకాలం కూడా ఉండరు. ఎదురుకుండగా వాళ్ళ కోరికలు తీరుతుంటే గురుగారు మీరు గురుగారు మంచి అండి, సద్గురువు అండి, ఇదండి అంటారు. ఆ పక్కకి వెళ్ళిన తర్వాత వాళ్ళు తిట్టుకుంటారు అనమాట.
<laughs>
ఆ విషయం వీళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు. కానీ జగద్గురువుని ఎవరు ఆక్షేపించడానికి ఆయన ఎవరు సరిపోరు.
లేదు,
ఇప్పుడు కృష్ణుడు నన్ను పూజ చేయని అంటున్నాడు ఆయన, ఆదిశంకర్లు వచ్చి నన్ను పూజ చేయని అంటున్నాడా? అవసరం లేదు. ఆకర్షణ, వాళ్ళు చెప్పిన ఫిలాసఫీ, వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళ యొక్క తత్వం అంతా కూడా ఆకర్షితులై మనమే వెళతాం మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం.
అంతే.
అది జగద్గురు ఆదిశంకరాచార్యులు వారంట. He so ఎప్పుడు ఉంటుంది.
ధర్మంగా ఉంటే అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది మనకి.
జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఒక పేద ఆమె ఇంటికి వెళ్తాడు, అదే కనకధారా స్తవం. ఆ వెళితే ఆమె ఏం చేస్తుందంటే వాళ్ళకి తినడానికి తిండి లేదు, పూరి పాకలో ఉంటారు. ఒక ఉసిరికాయ తెచ్చి స్వామివారికి నైవేద్యం కింద వేస్తుంది. శివుడికి ఆ రోజు అదే పెట్టింది అనమాట, ఉసిరికాయ, ఒక ఉసిరికాయ, రావి ఉసిరికాయ అది వేసేస్తుంది. ఈమె పేదరికాన్ని చూసి ఏంటి ఒక్క రావి ఉసిరికాయ వేసింది ఏంటని చెప్పి లక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు. లక్ష్మీదేవిని ఏమని ప్రార్థిస్తాడు? భో లక్ష్మీ భో లక్ష్మి అని ఆజ్ఞాపిస్తాడు ఆయన. లక్ష్మీదేవి కూడా ఈయన కోసం అడగట్లేదు, పాపం ఒక పేదావిడిని ఉద్ధరించడం కోసం అడుగుతుంది అని చెప్పేసి ఆమె కర్మ చాలా ఉంది నాయన అని శివుడికి చెప్ శంకరాచార్యుల వారికి చెప్తుంది. అయినా సరే నువ్వు ఇవ్వమ్మా అంటాడు. ఇచ్చి వేస్తే బంగారు ఉసిరికాయలు కురిపించేసింది. ఇప్పుడు ఆ ఉసిరికాయలు కూడా ఇప్పుడు ఉంటాయి కేరళలో shankaracharya దగ్గర. అండ్ ఆయన పూజ చేసేటటువంటి శంకరాచార్యులు వారు కైలాసం వెళ్తారు. కైలాసం వెళ్తే ఇవన్నీ స్టోరీస్ కాదు. కైలాసం ఎలా వెళ్తారంటే సాధన చేస్తే వెళ్తాం. ఇప్పుడు ఢిల్లీ ఎలా వెళ్తున్నాం అని అంటే ఢిల్లీ ఫ్లైట్లు, ట్రైన్లు, బస్సులు ఉన్నాయి. అంతకుముందు నడిచి వెళ్ళేవాళ్ళం. అమెరికా ఎవరు వెళ్ళలేకపోయేవారు, విమానాలు ఉన్నాయి, వెళ్ళొస్తున్నాం. అలాగే నీ సాధనలో బలం ఉంటే కైలాసం వెళ్ళొచ్చు, వైకుంఠం వెళ్ళొచ్చు. ఆ శాస్త్రాలన్నీ చెప్తున్నాయి మనకు మూడు లోకాలు ఉన్నాయి, పా భూమి ఉంది, పాతాళ లోకం క్రింద ఉంది, ఊర్ధ్వలోకం పైన ఉంది అని. అది ఊరికనే క్రిటిసైజ్ చేస్తే సరిపోదు. అక్కడ కైలాసం కాడికి వెళితే ఆయన నాలుగు శివలింగాలు ఇచ్చాడు శివుడు, శివపార్వతులు ఆదిశంకరులకి. ఆయన తీసుకొచ్చి ఈయన ఏం చేస్తారంటే మన మఠాల్లో పెట్టారు. మా గురువుగారు ఇప్పుడు రోజు దా భారతీ తీర్థ స్వాముల వారు చేసేటటువంటి శివలింగ పూజ ఆ లింగానికి అనమాట. చంద్రమౌళీశ్వర స్వామి వారి యొక్క పూజ ప్రతిరోజు చేస్తారు ఆయన. కాబట్టి మనం కూడా భక్తులు వెళ్ళిన వాళ్ళు మనం కళ్ళతో చూడొచ్చు. అది శంకరాచార్యులు వారు అంత కరుణామయుడు అనమాట. ఆ పేదరికం ఉన్న ఆవిడ్ని ధనవంతురాలని చేశాడు. అలా చనిపోయిన వాళ్ళని బ్రతికిచ్చాడు, మోగవాళ్ళని బ్రతికిచ్చాడు, మాట రప్పించాడు, చెవిటి వాళ్ళని వీళ్ళకి ఉద్ధరించాడు. ఇవన్నీ ఇప్పుడు జగద్గురువులుగా సద్గురువులుగా పేర్లు పెట్టుకున్న వాళ్ళని చేయమని ఒకటి చేయమని చేయలేరు వాళ్ళంతా. సో జగద్గురు is జగద్గురు.
<laughs> అవును.
ఆదిశంకరుడు అనగానే మనం పరవశించిపోవాలి. ఆదిశంకరుడు ఒకడబ్బ సొమ్ము కాదు, అందరి సొమ్ము. ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు, వీళ్ళంతా గురువులంతా మన సొత్తు, మనదనమాట. వాళ్ళు మనము ప్రేమించి మనం అడిగితే మనం ఒక్క అడుగేస్తే ఆయన పది అడుగులు వేసుకుని వస్తాడు. డౌట్ టీచర్ ఎప్పుడన్నా స్టూడెంట్ అడిగితుంటే వీడికి చెప్పకూడదు, వీడికి చెప్పకూడదు అని టీచర్ అండు.
<laughs>
వాడు ఒకటి అడిగితే దానికి లింక్డ్ డౌట్స్ నాలుగు చెప్తాం, నాలుగు క్వశ్చన్, సరే దీన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేయాలా, దీనికి ఇలాగా అన్వయించుకోవాలా దీన్ని అని చెప్తాం.
అవును.
ఆ విధంగా జగద్గురు ఆదిశంకరాచార్యులను మనం పట్టుకోవడమే ఆలస్యం.
ఆయన కృపా కటాక్షాలను మన మీద కురిపిస్తూనే ఉంటారు. ఒక విధంగా ఎలాగంటే ఒక ఏరియాలో ఒక వర్షం వచ్చిందనుకో, ఒక ఇంటి మీదే రాదు, ఆ వీధి వీధి ఆ ఏరియా అంతా ఎలా వస్తుందో, ఒక్కడు ఆదిశంకరుని ప్రారంభిస్తే, పూజ ప్రారంభిస్తే తన చుట్టూ ఉన్న వాళ్ళందరి మీద కూడా ఆయన యొక్క కృపా కటాక్షం వస్తుందన్నమాట. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నువ్వు నేను నువ్వు నన్ను అడుగుతున్నావు, దత్త ఈయన shankaracharya వారి గురించి నేను నీకు చెప్పాను, నీకు ఆదిశంకరుల మీద భక్తి కలుగుతుంది, మన వీడియోలు చూసే జనం అందరికీ భక్తి కలుగుతుంది, ఇలాగ అందరి మీద ఆయన యొక్క కృపా కటాక్షం కురుస్తుంది అనమాట.
అవును, అద్భుతం. మీరు కూడా చాలా అద్భుతంగా చెప్పారు.
అవునమ్మా, real stories, history, this is history, చరిత్ర జరిగింది, ఆదిశంకర్లు పుట్టారు, ఆది ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఫంక్షనింగ్ ఉంది మనకి.
ఇవన్నీ రియల్ స్టోరీస్, ఇవన్నీ మనకి తెలియదు అంతే. histories. అవును, హిస్టరీ, చరిత్రలో. అవును.
ఈ ఏం తెలుసుకోకుండా మామూలు దేవుడు ఉన్నాడా దేవుడు లేడా, ఎవడికి కావాలా దేవుడు ఉన్నాడా దేవుడు లేడా డిబేట్లు అలా అవసరం లేదు, దేవుడితో పనే లేదు.
<laughs>
Work is worship.
అంతే
నువ్వు నువ్వు పని చేయడమే దేవుడు. Discipline is God, silence is God, speak మంచితనమే God.
అంతే, మనలోనే ఉంది everything.
God exist in every atom, ప్రతి అణువులోనూ దేవుడు ఉంటాడు. ఇది చూడాలి అంతేగాని విగ్రహం అంటే ఇది ఎలా వచ్చిందంటే ఇవన్నిటికి అవకాశం ఎలా ఇచ్చారంటే విగ్రహంలో మాత్రమే దేవుడు ఉన్నాడు, విగ్రహంలో పెయింటింగ్లో మాత్రమే దేవుడు, ఈ గుళ్ళో ఈ విగ్రహంలో చాలా పవర్ ఉందండి, ఇలా ప్రచారాల వల్ల నాస్తికులు కానీ ఇతరులు కానీ చదువుకున్న వాళ్ళు కూడా ఈ దేవుడు ఏంటి ఇదంతా ఏంటి ఆధునిక కాలంలో అని వీళ్ళు ఇలా క్రిటిసైజ్ చేస్తున్నారు.
అవును
బట్ నిన్ను పుట్టించింది అసలు నువ్వు ఎవరు, తల్లి కడుపులో నువ్వు నిస్సహాయ స్థితిలో నీ తల్లి ఓంబులో కడుపులో నువ్వు మలమూత్ర విసర్జన చేస్తూ అక్కడ ఆ మరుగు దొడ్డిలో పడుకొని నువ్వు తల్లి తల్లి ఇచ్చేటటువంటి పాలు ఆమె ఆ పేగు ద్వారా ఇచ్చే ఆహారాన్ని నువ్వు తీసుకున్నావు. అప్పుడు నీవు దేవుడి గురించి అడుగు అడగగలిగావా? నువ్వు నువ్వు అడిగితే సహాయం చేశాడా దేవుడు? నీకు ఫ్రీగా చేశాడు సహాయం. తర్వాత నీకు పాకడం రాదు, నడక రాదు, మాటలు రావు, అవన్నీ నేర్పించి క్రమశిక్షణ.
అవును.
మళ్ళీ చచ్చిపోయేటప్పుడు కూడా అంతే క తోలు తీసేసి నిస్సహాయ స్థితిలో చచ్చిపోతాం మనం, ఒక్కొక్క అవయవాలు పనిచేయవు. ఇలాగ ఎవరైతే వాదనలు ఇది దేవుడు లేడని అనే వాళ్ళందరూ భయపడి చచ్చిపోతారు. చచ్చిపోయేట చావు దగ్గరికి వచ్చినప్పుడు నేను చాలామందిని చూశాను. వాళ్ళు ఏంటంటే అయ్య బాబు నా పెళ్ళం పిల్లలు ఏమైపోతారు వాళ్ళు, ఎందుకంటే మెటీరియల్ సెంటర్డ్ ఫిలాసఫీని నమ్ముతారు వాళ్ళు. గాడ్ సెంటర్డ్ ఫిలాసఫీ ఉన్న వాళ్ళు మంజునాథుడు, ఈ అన్నమయ్య ఇలాంటి వాళ్ళు, రా స్వామి చావును కూడా మేము ఆహ్వానిస్తాం, కమాన్ తొందరగా వచ్చి ఆహ్వానం చేస్తున్నాం అంటారు వాళ్ళు. అంటే నిజమైన భక్తులకి, దొంగ భక్తులకు కాదు. మనం అందరం దొంగ భక్తులు అనమాట. ఏదో దేవుడి గుడికి వెళ్తే భక్తులు, పూజ చేసేసి కుంకుమ వేసేస్తే భక్తులు, ఇదంతా మనందరం కూడా దొంగ భక్తులు. అన్నమయ్య, త్యాగయ్య ఇలాంటి మహానుభావులు వీళ్ళంతా కూడా వాళ్ళని చూసి మనం నేర్చుకుని మనం కూడా మంచి భక్తులు అవ్వాలన్నమాట. అప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారి కృపా కటాక్షం పడుతూనే ఉంటది. మనం ఒక్కసారి చేస్తే, ఒక్కసారి మనం జగద్గురు ఆదిశంకరాచార్యుని పట్టుకుంటే ఆయన మనల్ని జీవితాంతాలు జన్మ జన్మలు వదలడు. మనం ఎన్ని జన్మలు ఉన్నా కూడా అన్ని జన్మలు మనకు గురువై తాను గురువై మనల్ని గైడ్ చేస్తూ ఉంటాడు అనమాట.
ఓకే గురుగారు, చాలా క్లారిటీగా అర్థమయ్యేలా చెప్పారు. నమస్తే.
ధన్యవాదాలు.